శోభన్ బాబు గారు ఏంటంటే ఆయన డైలాగ్ రైటర్నే చెప్పమంటారు, చెప్పమనేవాళ్ళు.
ఆహా!
నేనంటే బాగా ఇష్టం ఆయనకి, అంటే మంచి కెమిస్ట్రీ మా ఇద్దరికి. ఆయనన్నా నాకు మామూలుగా మంచి మెగ్నానిమస్గా ఆ వాయిస్ అది ఆ హైటు, ఆయన డిసిప్లిన్ సూపర్గా ఉంటుంది.
అవును.
వెళ్ళి డైలాగ్ చెప్తే దొరక ఇంట్లో దొంగోడికి సోగ్గాడు కాపురం. అప్పుడు 4 లైన్లు దాటిందంటే డైలాగు పొరపాటును కూడా నిత్యవాళ్ళని కాదు నేను, 5వ లైన్ వస్తే అయ్యి బాబు చచ్చాడే అనేవాడు. ఆయనే అయ్యి బాబు చచ్చాడే అనేవాడు. ఏమండి ఏముంది ఎవరు సార్ అంటే కెమెరామెన్, 2వ 3వ టేకులు వస్తాయి అనేవాడు.
ఓకే.
సరేలేండి సార్ ఒక లైన్ తగ్గ అలాగే కరెక్ట్గా 5:59 ఈవినింగ్ అయితే ఆ ఏవిఎంలో సార్ ఒక అని చెప్పి అయిపోయింది అని అలా విగ్గు తీసి అలా మేకప్ అప్పారావుకి ఇచ్చేసేవాడు.
అచ్చా!
6 అంటే ఎక్కేయాలి కారు, ఎట్టి పరిస్థితులు అది మధ్యలో ఉన్న షాట్ ఇంకొక షాట్ చేస్తే అయిపోతుంది అన్నా కానీ కుదరదు, అయిపోయింది టైం 6.
టైమింగ్ స్ట్రిక్ట్‌గా. హుహు. ఆయన అలాగే మళ్ళీ సినిమాల్లో కూడా రీ ఎంట్రీ ఇవ్వకుండా అలాగే మెయింటైన్ చేశారు లాస్ట్ వరకు.
డిసిప్లిన్ అస్సలు. ఆయన సినిమాలు మానేశాక కూడా నేను ఆయనతో కంటిన్యూ చేసేవాడిని, వాళ్ళ ఇంటికి వెళ్ళేవాడిని. అదేంటో కైకాల నాగేశ్వరరావు గారు అని, కైకాల సత్యనారాయణ గారు ఆర్టిస్ట్ వాళ్ళ బ్రదర్ ఉన్నారు, ఆయనకి బంగారు కుటుంబం అవన్నీ రాశాను నేను. ఆయన కూడా మంచి ఫ్రెండ్, శోభన్ బాబు గారు అంటే బాగా ఇష్టం. వాళ్ళు ఏమో సినిమాలు అవన్నీ చేశారు, ఇద్దరు దొంగలు అవన్నీ మంచి మంచి సినిమాలు చేశారులేండి. మేము వెళ్ళేవాళ్ళం. ఇది ఆల్మోస్ట్ ఆయన 97, 98లో కూడా వెళ్ళేవాళ్ళం వాళ్ళ ఇంటికి. అంటే ఆయన గొప్పతనం చెప్తున్నా శోభన్ బాబు గారి గురించి. మేము వెళ్ళేటప్పుడు మేము మద్రాస్ ఇక్కడికి వచ్చేసాం 2004. ఆయన ఎప్పుడు పోయింది 2007,
నాకు కరెక్ట్‌గా
2011, 13 అనుకుంటా. 2006-7 ఉన్నారు ఆయన.
ఆ!
మేము వెళ్ళాం, ఆయన కారు పంపించేవాళ్ళు. మేము హోటల్లో ఉంటే ఆయన కలవడానికనే వెళ్ళేవాళ్ళం ప్రోగ్రామ్గా, కైకాల నాగేశ్వరరావు గారు నేను వెళ్తే ఆయన కారు పంపించేవారు, బెంజ్ కారు. ఇంటికి వెళ్తే బాగా మాట్లాడి మంచి భోజనం, ఆయనకి డైలీ స్వీటు హాటు ఉండాలి, గారె అది కూడా రకరకాల గారెలు. నేను ఒకసారి అడిగాను, ఏంటండి మీ ఇంట్లో ఇప్పుడు 3 సార్లు చేసాం, 3 సార్లు ఒక స్వీట్ ఉంటుంది, పాయసం, ఒక గారె. దానికి ఒక కథ ఉందండి. నేను బిగినింగ్లో ఉన్నప్పుడు వడపళనిలో ఉన్నప్పుడు చిన్న చిన్న వేషాలు వేసేవాడిని. స్వీట్ పెడుతున్నాడు అందరికీ బాయ్. నేను అడిగాను మాకు స్వీట్ లేదా అని. ఏమయ్యా మీకు భోజనం పెట్టడమే గొప్ప, అప్పుడు సాంబార్ ప్యాకెట్ కర్డ్ రైస్ ప్యాకెట్ ఇచ్చేవాళ్ళు అంటే వీళ్ళకి, నీకు ఇది ఇవ్వడమే గొప్ప, మళ్ళీ నీకు స్వీట్ కూడా కావాలా అని తమిళ్లో కేట వడ పాయసతోడ సాపాడు వేణుమనుకో సొల్రియా అంటే వడా పాయసం కూడా వేసి భోజనం అడుగుతావు ఏంటి అన్నారంట.
ఓ.
అప్పుడు అనుకున్నా అంటే ఈయన, నేను లైఫ్లో పైకి వస్తే రోజు వడా పాయసం తినాలి ఇంట్లో, అందుకని నేను రోజు చేస్తానంటే
ఓ. కానీ ఆయనకి చాలా పట్టుదల అని కూడా విన్నాను.
చాలా. అలాగే రిటర్న్లో మేము కారు ఎక్కాం. రిటర్న్లో వాళ్ళ మేనల్లుడు రాజా అని ఉన్నాడు. ఆ రాజా ముందు కూర్చున్నాడు, నేను కైకాల నాగేశ్వరరావు గారు అని కూర్చున్నాం. మా దగ్గర కవర్ ఉంది పక్కన, అంటే ఏదో ఏదో కవర్ పెట్టారండి. మర్చిపోయాను సార్, ఇది శోభన్ గారికి ఇవ్వాలి, బాబు గారికి ఇవ్వాలండి అని చెప్పని, వాళ్ళ మామయ్య ఆయన మామయ్యకి ఇవ్వాలి అని చెప్పని, ఏమండి ఇది సరదాగా మీకు చూపిస్తున్నాను చూసారా అన్నారు. అని తీసి కైకాల నాగేశ్వరరావు గారు ఇచ్చారు. ఏంటంటే 5 crores mother Teresa ఫౌండేషన్కి ఆ ఏడు డొనేషన్ ఆయన 5 crores ఆ ఏడు ఎవ్రీ ఇయర్ పంపిస్తారండి.
ఓ.
ఆ ఇవి వచ్చింది అక్కడి నుంచి, అలా చాలా వాటికి పంపిస్తాయన. అంటే అదిరిపోయాను నేను. అంటే ఎక్కడా అసలు బయట పడరు కదా, ఒక్కొక్కళ్ళు 100 రూపాయలు ఇచ్చి దాన్ని టక్కన ఒక స్టిల్లు 100 సార్లు అందరినీ పిలిపించి ప్రెస్ అందరినీ అలా ఉంటుంది.
<laughs> 100 సార్లు చెప్తారు.
అలాంటిది ఆయన ఎంత సైలెంట్గా ఎంతమందికి, ఆయన చనిపోతానండి మెడ్రాసులో శోభన్ బాబు గారు యాక్ట్ చేసి 10-12 ఏళ్ళు అయింది. ఆయన ఏదో మామూలుగా సడన్గా చచ్చిపోయారు. అది కూడా ఏదో హాస్పిటల్లో ఉండి అక్కడ జనం వచ్చి ఫ్యాన్స్ వచ్చి ఏం లేదు, సడన్గా హార్ట్ అటాక్తో పోయారు ఆయన. 35,000 మంది ఆంధ్ర నుంచి వెళ్ళారు, తమిళియన్స్ అంతా వెళ్ళారు. ఆయన ఊరేగింపు ఇప్పటికీ మీరు కానీ కట్స్ చూస్తే యూట్యూబ్లో మధురపోతే భయంకరమైన వర్షం ఆ రోజు మేము వెళ్ళాం, అద్భుతం. అంత ఫాలోయింగే లేకుండా 12 ఏళ్ళ నుంచి లేడు. మద్రాస్ అది, చెన్నై, హైదరాబాద్ కూడా కాదు. ఏమి జనము కిక్కిరిసిపోయింది.
ఆయన క్రేజ్ అలా కంటిన్యూ చేసుకున్నారు.
అంటే కాదు, ఆయన ప్రతి ఫ్యాన్ని కూడా సొంత మనిషిలాగా వాళ్ళ లైఫ్కి ఉపయోగించేలాగా ఆయన తయారు చేసుకున్నారు. ఒకడు వచ్చాడు వైజాగ్ నుంచి వస్తాడు, ఏం చేస్తావా అని అడుగుతారు ఆయన్ని, వాడిని. అంటే నేనా అండి చిన్న బడ్డీ కొట్టు పెట్టుకున్నాను సార్, ఇప్పుడు కొంచెం అది ఇది అంటే, బడ్డీ కొట్టు ఎందుకు, ఫ్యాన్సీ స్టోర్స్ పెట్టుకో, ఎంత అవుతుంది చెప్పు నేను ఇస్తాను. అలా ఎన్నో వేల మందికి, నేను చెప్పేది సింపుల్గా ఒక ఉదాహరణ చెప్పాను బోరు కొట్టకుండా, వేల మందికి ఆయన పేరు చెప్పుకొని అన్నం తినేవాళ్ళు వేలలో ఉన్నారనమాట. లైఫ్లో సెటిల్ చేయడం ఫ్యాన్స్ని
ఆయన చాలా ఫ్రెండ్లీగా కూడా ఉంటారు.
చాలా చాలా సరదాగా.
హీరోయిన్స్ అందరూ కూడా ఆయనకి చాలా పర్సనల్ విషయాలు కూడా చాలా షేర్ చేసుకునేవాళ్ళు అని కూడా చెప్పారు.
అవును, అంటే వెరీ ఇది అనమాట, కన్సర్న్, హీస్ వెరీ కన్సర్న్ బాగా అది బాగా.
కేరింగ్ అండ్
మంచి వ్యక్తి. ఎప్పుడైనా చెప్పేది ఒకటే, సినిమాలు ఉన్నప్పుడు కాదు లేనప్పుడు కూడా మనం ఇలాగే ఉండేలాగా మెయింటైన్ చేసుకోండి. 92లో నేను 22 సినిమాలు రాశాను. హైయెస్ట్ రికార్డ్ అది. ఒక రైటర్ 22 సినిమాలు ఒక 7 అనేది తెలుగులో మంచి రికార్డ్ అది. ఇదే మాట ఒకసారి స్టేజ్ మీద ఈవిడ, మేమేదో ఫంక్షన్కి వెళ్తే రవీంద్ర భారతిలో ఈవిడ మన సుమ యాంకర్ సుమ ఇలా thotapalli madhu గారు ఇది చూస్తారుగా వీటిల్లో చూసి ఉంటుంది, ఆవిడ బాగా తెలుసు కూడా. కళ్యాణ ప్రాప్తిరస్తుకి మేమే సెలెక్ట్ చేసాం. దాసరి గారికి ఆ సినిమా రాశాను నేను. ఆవిడ thotapalli madhu గారు 92లో ఇలా రాసి నేను వస్తూ ఉన్నాను. 92 22 రాసా, అది రికార్డు అంటే పరుచూరి గోపాలకృష్ణ గారు కూడా ఉన్నారు. ఆయన టక్కని మైక్ తీసుకొని 1987లో నేను మా అన్నయ్య 27 రాసాం అన్నాడు. కరెక్ట్గా నేను మైక్ దగ్గరికి వచ్చాను. అప్పుడే స్టేజ్ ఆవిడ దగ్గరికి వచ్చి, సార్ మీరిద్దరూ నేను ఒక్కనే కదా సార్ అన్నా. ఓ అని క్లాప్స్ జనం.
మరి మీకు ఆ ఇన్స్పిరేషన్ ఎక్కడి నుంచి వచ్చింది అన్ని స్టోరీస్ రాయడానికి?
వెంటనే వాళ్ళిద్దరు ఆయనే చెప్పుకున్నట్టు నేను మా అన్నయ్య కలిసి 27 అంటే 13.5 13.5 రాశారు, నేను 22 రాశాను కదా. ఆయనే నవ్వేశాడు.